తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రామిడి రామిరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం వద్ద పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్, కార్పొరేటర్తో కలిసి జాతీయ జెండా ఆవిష్కరించారు. రామిడి రామిరెడ్డి మాట్లాడుతూ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి తెలంగాణను సాధించిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని తెలిపారు. ఎందరో అమరుల త్యాగాల ఫలితమే నేడు తెలంగాణ అని తెలిపారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో కేసీఆర్ పాలనలో తెలంగాణ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లారని, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేశారని రామిరెడ్డి తెలిపారు. కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి వెనకబడిపోయిందని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి మళ్లీ బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టాలని ప్రజలు ఎదురుచూస్తున్నారని ఆయన అన్నారు.
తెలంగాణ అమర వీరులకి, తెలంగాణ అమర వీరులకి జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ముందుగా తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నందు ఈరోజు జూన్ రెండున ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంగా ఇవాళ ఈ రోజున జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది, జెండాను ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోనూ మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరుమణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఇంత సంతోషంగా మన తెలంగాణ ప్రజలు ఉన్నారంటే ఆ రోజు ఎంతో మంది అమరవీరులు అమరులైనారు, ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసిర్రు. ఆ రోజు ఈ తెలంగాణ రావడానికి ఎంతో మంది విద్యార్థులు ప్రాణాలను కోల్పోయినటువంటి ఈ తెలంగాణలో వాళ్ళ వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పి ఈ తెలంగాణని తెలంగాణ గురించి కొట్లాడినటువంటి ఎంతో మంది మేధావులు, విద్యార్థులు, అదేవిధంగా ముఖ్యంగా గతంలో జరిగినటువంటి అరవై తొమ్మిది జరిగినటువంటి ఈ పోరాటం నుండి మరి దశ ఇంద్రారెడ్డి కూడా ఈ తెలంగాణ గురించి కొట్లాడి మరో మరి దశన ఈ కేసీఆర్ గారు ఈ రోజు తెలంగాణ రావడానికి ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. ఆయన ఒక జెండా, తెలంగాణ జెండా పట్టుకొని ఈ తెలంగాణలో మనకున్నటువంటి మనకు ఉద్యోగాలు మనకు రావాలి, మన నీళ్లు మనకు రావాలి, మనకి మనకు రావాలి, ఈ ప్రజలని మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ప్రజలని అణిచివేస్తా ఉన్నారు, మన తెలంగాణ మనకు రావాలని చెప్పి ఎంతో మంది ఈ యొక్క కేసీఆర్ ఇంకా నడిచి ఈ తెలంగాణ సాధించడం జరిగింది.
ఈరోజు ఎంతో మంది మాట్లాడతారు, కేసీఆర్ పాత్ర ఏముంది, కేసీఆర్ జాతిపితనా అంటారు. నిజంగా కూడా ఆయన జాతిపిత కంటే కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా ఒక తెలంగాణ వాదాన్ని తీసుకొని తెలంగాణ వాదాన్ని తీసుకొని తెలంగాణ జెండాను ఎత్తుకొని నేను సైతం ఈ ప్రజల కోసం ప్రాణాలు లెక్క చేయకుండా ఈ తెలంగాణ వచ్చేంత వరకు పోరాటం చేస్తా అని చెప్పి కేసీఆర్ జెండా పట్టుకొని నడుం బిగించి ముందుకు నడిచినటువంటి నాయకుడు ఉండొచ్చు. ఆయన వెనకాల పెద్ద పెద్ద మేధావులు ఉండొచ్చు, విద్యార్థులు ఉండొచ్చు, నాయకులు ఉండొచ్చు, ఉద్యమ నాయకులు ఉండొచ్చు, ఇంకెంతో మంది మేధావులు ఉండొచ్చు. జయశంకర్ సార్ అసలు వాళ్ళు కూడా ఎంతో మంది మేధావులు ఉన్నారు. ఆయన వాళ్ళ సలహాలు సూచనల మేరకు కేసీఆర్ గారు తెలంగాణ సాధించే వరకు చివరికి ప్రాణాలు పోయినా సరే లెక్క చేయకుండా ఈ తెలంగాణ వచ్చేంత వరకు నా ప్రాణాలు సైతం వదిలేస్తా అని చెప్పి లెక్క చేయకుండా తెలంగాణ సాధించి పెట్టినటువంటి ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. ఎంతో కష్టపడి తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ గారు ఆ రోజు ప్రజలకు ఏం కావాలి, రైతులకు ఏం కావాలి, ఉద్యోగస్తులకు ఏం కావాలి, విద్యార్థులకు ఏం కావాలని చెప్పి ఆ రోజు పది సంవత్సరాలు పాలించినటువంటి కేసీఆర్ పాలనలో ప్రజలు ఎంతో సుఖ సంతోషాలు ఉన్నారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో ఈ ప్రభుత్వాన్ని మా నెత్తి నెత్తి మీద ఒక బండల తీసుకొచ్చి పెట్టుకున్నామని చెప్పి దుమ్మెత్తి పోస్తున్నారు ఈ రేవంత్ రెడ్డి గారి పాలనని. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లా ఉందంటే, ఈ రోజు అయ్యా రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఈ పాలన చూసి షేమ్ షేమ్ అని చెప్పి రైతులు ఎంతో బాధపడతా ఉన్నారు. నిజంగా ఆ రోజు రైతులని ఆయన గుండెలో పెట్టుకొని రే కేసీఆర్ గారు వాళ్ళని పోషించడం జరిగింది. రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, పెట్టుబడి కానీ, ఉచిత కరెంటు కానీ ఎన్నో కార్యక్రమాలు తెచ్చినటువంటి కేసీఆర్ ఎక్కడ, ఈ రేవంత్ రెడ్డి ఎక్కడ? మీరు ఆలోచన చేయాలి. ఈరోజు ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తే చాలు రేవంత్ రెడ్డిని తీసి చెత్తకుండిలో పడేద్దామని ఆలోచన చేస్తున్నారు ప్రజలు. మరొక్కసారి ఈ యొక్క తెలంగాణ బాగుపడాలంటే, ఈ తెలంగాణ అభివృద్ధి చెందాలంటే కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలి, కేసీఆర్ గారు మరొక్కసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు, విద్యార్థులు కోరుకుంటున్నారు, ఉద్యోగస్తులు కోరుకుంటున్నారు, ప్రతి నా ప్రతి ప్రతి కుల కుల సంఘాలు కోరుకుంటున్నారు, ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు. ఈ రోజు కేసీఆర్ గారి పాలన ఎంతో సంతోషంగా ఉంది. మరొక్కసారి తెలంగాణలో కేసీఆర్ గారే పాలన రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.